నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆడపిల్లలు తమ చదువులు, ఉద్యోగాల కోసం కన్న కలలను నిజం చేసేందుకు తెలుగుదేశం జనసేన తీసుకొచ్చిన కలలకు రెక్కల పథకం ఆడబిడ్డల చదువులకు అండగా ఉంటుందని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ, జనసేన పార్టీలు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు అన్నారు.
చేయించుకుంటే రెండు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది. జూన్ నెలలో వారందరికి కూడా మరి టైఅప్ చేసి వారందరూ కూడా ఏ విధమైన కోర్సులు వాళ్ళు నేర్చుకుంటారంటే ఆ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళు సొంతంగా సంపాదించుకునేలాగా వాళ్ళని శక్తివంతులుగా తయారు చేయాలి, మహిళా శక్తిని పెంపొందించాలని చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచి కార్యక్రమాన్ని రూపొందించడం ఈనాడు ప్రకటించడం జరిగింది. కళలకు మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మార్చి ఎనిమిదవ తేదీ ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా మహిళల యొక్క హక్కుల కోసం, మహిళల యొక్క స్వాతంత్రం కోసం, మహిళల యొక్క మంచి చెడ్డల కోసం మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటారు. ఇది ఒక రావులపాలెమనే కాదు, ప్రపంచం అంతా. అటువంటి గొప్ప రోజు ఈ రోజు. అది శివరాత్రి కూడా ఈనాడు కలిసి వచ్చింది, శుక్రవారం కలిసి వచ్చింది. అమ్మవారు మహాలక్ష్మి శుక్రవారం అన్ని మంచి రోజు ఇది. ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మహిళల కోసం ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా ఒక మంచి పథకాన్ని పథకాన్ని ఈనాడు ప్రకటించడం జరిగింది. కలలకు రెక్కలు వచ్చాయి అంటే మహిళల యొక్క కలలకి రెక్కలు రావాలని ఆయన కలలకు రెక్కలు వచ్చాయనే కార్యక్రమాన్ని మహిళల కోసం అందివ్వడం కోసం రూపకల్పన చేసి ప్రకటించడం జరిగింది. అంటే మహిళలందరూ కూడా వాళ్ళందరూ అభివృద్ధి చెందడం కోసం, ఆర్థికంగా వారు నిలదొక్కుకోవడం కోసం ఇంటర్మీడియట్ చదివిన ప్రతి మహిళ వారు ప్రొఫెషనల్ కోర్సెస్ ఏ విధమైన వృత్తి విద్యా కోర్సులు నేర్చుకోవడానికి ముందుకెళ్ళినా వారు దేశంలో ఎక్కడ చదువుకున్నా, ఎక్కడ ట్రైనింగ్ అయినా వారికి రుణాలు ఇప్పించి బ్యాంకుల ద్వారా వారికి వడ్డీ అంతా కూడా ఎంత వడ్డీ అయినా ప్రభుత్వమే భరించి వాళ్ళు చదువుకునేలాగా ఆర్థిక తోడ్పాటు ఇచ్చి, అంటే ఫ్యాషన్ డిజైనింగ్ అని రకరకాలైనటువంటి కోర్సులు ఉంటాయి, వృత్తి విద్యా కోర్సులు, వాటన్నింటినీ కూడా వాళ్ళు చదువుకోవడం ద్వారా వాళ్ళు ఉపాధి కోసం వాళ్ళ కాళ్ళ మీద నిలబడే వాళ్ళు వాళ్ళు అభివృద్ధి చెందడం కోసం మహిళల్ని ముందడుగు వేయించాలని కలలకు రెక్కలు వచ్చాయి అనే కార్యక్రమం ద్వారా ఈనాడు మహిళల కోసం ఒక మంచి కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది.
మీరే పార్టీ మాది కాదు, మీరే మీరే ఉండాలి.
లేడీస్ ఒకసారి పైకి ఎక్కండి, మీకు చెప్పండి, పైకి ఎక్కండి.